సీనియర్స్ వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. మీ సేవా కేంద్రంలో అధిక దోపిడీ, కేవైసీ కోసం వెళ్తే వంద చెల్లించాల్సిందే. పీఎం కిసాన్ కేవైసీ అప్డేట్ కోసం మీ సేవా కేంద్రాలకు వెళ్లిన రైతులకు నిర్వాహకులు నిలువు దోపిడీకి పాల్పడుతున్నారంటూ బీజేవైఎం నాయకులు అన్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు తీసుకోవాల్సిన నిర్వాహకులు ఏకంగా వంద రూపాయలు తీసుకుంటున్నారని ఆరోపించారు. తాండూరు నియోజకవర్గం బషీరాబాద్ మండల కేంద్రంలోని మీ సేవా కేంద్రంలో P M Kisan biometric K Y C update కొరకు ఒక్కొక్కరి వద్ద వంద రూపాయలు తీసుకుంటున్నారని, నిబంధనలకు విరుద్ధంగా అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న మీ సేవా కేంద్రం నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలంటూ బీజేవైఎం నాయకులు ప్రశాంత్ డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన పీఎం కిసాన్ పథకాన్ని రైతులకు అంది వచ్చే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రశాంత్ కౌరి, బీజేవైఎం ఉపాధ్యక్షుల్ని, వికారాబాద్ జిల్లా. నేడు నేను పిఎం కిసాన్ బయోమెట్రిక్ చేయడానికి మీ సేవ వెళ్ళడం జరిగింది. నేడు తేదీ ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఉదయం పదకొండింటికి మీ సేవా కేంద్రానికి వెళ్ళడం జరిగింది. అక్కడ మీ సేవ బయోమెట్రిక్ అప్డేట్ కొరకు వంద రూపాయలు రుసుము తీసుకోవడం జరుగుతుంది. దాన్ని నేను వంద రూపాయలు తీసుకోవడం దాన్ని వెంటనే గమనించగా, నేను ప్రభుత్వాలు దాన్ని ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు ప్రణీకరణ సు రుసుము కొరకు నిర్ణయించడం జరిగింది. ఈ అరవై ఐదు రూపాయలు అదనంగా తీసుకోవడం నేను ఖండిస్తున్నాను. ప్రభుత్వం నిర్ణయించిన విధంగా ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు మాత్రమే మీ సేవా కేంద్రాలు తీసుకోవాలి. మన బషీరాబాద్ మండల కేంద్రంలోని ఎంఆర్ఓ ఆఫీస్ సమీపంలో ఉన్నటువంటి మీ సేవలో ఇలా అదనంగా ఛార్జీలు తీసుకోవడం, అమాయక ప్రజల్ని దోచుకోవడం, అమాయకుల రైతులని దోచుకోవడం అన్నది చాలా బాధాకరం. ఇకనైనా మీరు చేసిన ఈ తప్పుని సరిదిద్దుకొని ఇక ముందు వచ్చే రైతుల దగ్గర బయోమెట్రిక్ కోసమని ముప్పై లేదా ముప్పై ఐదు రూపాయలు మాత్రమే తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. లేని ఎడల అదేవిధంగా మీరు వంద రూపాయలే తీసుకుంటాం అని ఇంకే రైతు దగ్గరనైనా కానీ వంద రూపాయలు తీసుకున్నట్టయితే తెలిస్తే ఖచ్చితంగా మీ మీ సేవా కేంద్రంపై కఠినమైన చర్యలు తీసుకోవడానికి జిల్లా ఉన్నతాధికారులపై వాళ్ళ అధికారుల దగ్గరికి వెళ్ళి మీ మీ సేవ పైన వారికి కంప్లైంట్ చేయడం జరుగుతుంది. కావున ఇకనైనా స్పందించి పేద రైతులని దోచుకోరని కోరుకుంటున్నా. ఇట్లు మీ కౌరి ప్రశాంత్, బీజేవైఎం ఉపాధ్యక్షులు, వికారాబాద్ జిల్లా. Thank you.